Kavitha గారి సస్పెన్షన్తో Congress పార్టీకి సంబంధం లేదు. ఇది ప్యూర్లీ BRS పార్టీ యొక్క ప్రైవేట్ అఫైరు. వారి పార్టీలో జరిగినటువంటి అంశం మీద మేము స్పందించము. నేను గతంలో చెప్పినట్టుగా కేసీఆర్ కుటుంబంలో ఆస్తుల తగాదా ఉంది, వాటాల తగాదా ఉంది. అది సస్పెన్షన్ వరకు దారి తీసుండొచ్చు. ఏది ఏమైనా BRS పార్టీలో జరిగినటువంటి వ్యవహారం మీద మేము స్పందించము. ఎవరు ఎవరికి అనుకూలంగా మాట్లాడినారో మీ అందరు చూసినారు. కొందరు Kavitha వెంట ఉన్నారని, ఫలానా వాళ్ళు ఉన్నారని, లేక హరీష్ రావు, కేటీఆర్ సంతోషానికి ఫలానా వాళ్ళ ఉండాల్సిన అవసరం మాకేముంది? మేము ప్రభుత్వం నడుపుతా ఉన్నాం, ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా నడుపుతా ఉన్నాం. ప్రజలు మా వెంట ఉన్నారు, మేము ప్రజల వెంట ఉన్నాం. ఎవరినో వత్తాసు పలకాల్సిన అవసరం Congress పార్టీకి అంత ముఖ్యమంత్రికి అంతగానా లేదు. ఇలా అవినీతి పరులంతా కూడా సమాన దూరంలో పెడతాము. కేసీఆర్ కుటుంబం అంతా కూడా అవినీతితో కూరుకుపోయి ఉన్నది. అవినీతిలో వచ్చిన వాటా పంపకాలు తగాదాలు వస్తూ ఉన్నాయి. ఆ తగాదాలతో మాకేం సంబంధము? ఎవరు ఎవరికి అనుకూలంగా మాట్లాడలే, వారి తగాదాలు వారు తీర్చుకునే పరిస్థితిలో బిజీ ఉన్నారు. Congress పార్టీ ఏ అవినీతి పరుణ్ణి కానీ అవినీతి పరురాలను కానీ వెనక వచ్చే పరిస్థితి ఉండదు.